జ అంటే పుట్టడం, పుట్టడం ద్వారా వచ్చినటువంటి ఈ జ్ఞానము, పూర్వపుణ్యము, ఇవన్నీ కూడా మనం ఎన్ని చెప్పుకున్నా, ఎవరు ఎంత గొప్ప ఎవరు ఎంత తక్కువ అని చెప్పుకున్నా అది మన బంగారయ్య శర్మ గారికి అలాగే శ్రీమన్నారాయణ గారికి చెల్లుతుంది. కానీ ఆ వివరించడం, ఆ సీతామాతని ఎక్కువ చేద్దామా? మరి ఈయన చూస్తే ఈయన దగ్గరకు వచ్చింది ఆవిడ. కన్యాదానం ఎవరు తీసుకున్నారు? రాముడు తీసుకున్నాడు. అంటే రాముడికి వశమైంది మాత. రాముడికి ఎప్పుడైతే అమ్మ వశమైందో ఈ భూమి మీద ఉన్నటువంటి పుట్టిన జన్మలు మొత్తం మనకు వశమైపోయినట్టు. ఈ కళ్యాణం మనకేం తెలియజేస్తుందంటే, మనం ఎప్పుడైతే కేశవం ప్రతిగచ్చతి సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి, సమస్త నమస్కారములు కేశవుడికి ఎలాగైతే చెందుతాయో, సమస్త జలాలు ఎలాగైతే సాగరుడికి చెందుతాయో, అలాగే మనం చేసినటువంటి ఈ పుణ్యము, ఈ రోజు జరిగేటటువంటి కళ్యాణము, కళ్యాణం అంటే మంగళప్రదము, శుభము అని అర్థము. ఇటువంటి సందర్భంలో సీతా కళ్యాణం జరగటం, సీతా కళ్యాణము రామ అంటే ఆనందము, ఆనందమయుడైనటువంటి ఆ స్వామికి సీతామ్మవారిని మనం కన్యాదానం చేస్తున్నాం. ఇలా చేయటం వల్ల మనకు వచ్చేటటువంటి శక్తి ఏంటంటే జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు మొత్తం పోతాయి. ముందు కుజదోషం పోతుంది. కుజం అంటే మదము, మాత్సర్యము, కొట్టాలి, తిట్టాలి, ఇవన్నీ పోతుంది.
చూసారా అమ్మా, వాదనా దోషం పోవాలి అని ఆయన దీంట్లో నుంచి బయటపడేయడానికి ఎక్కడ లేని సిద్ధాంతాలు అన్నీ చెప్తున్నారు. కానీ అబ్బాయి గురించి చెప్పరే.
గురించి ఆయన
అబ్బాయి గురించి చెప్పండి అయ్యా అంటే గణపతి గురించి చెప్తారు, సిద్ధి బుద్ధి అంటారు, అదేదో భూమిలో నుంచి అమ్మాయి రావడం ఏంటంటారు. మీకు వచ్చిన పాయసం భూమిలో నుంచి వచ్చినటువంటి ఆ బియ్యము నుంచి తయారు చేయబడ్డటువంటిదే. ఓ ముక్కలో చెప్పాలంటే మీ అబ్బాయి కూడా భూమి నుంచి జనించిన వాడే.
పాయసం మధురాతి మధురమైంది పాయసం. మా రామచంద్రుని యొక్క గుణగణాలన్నీ మధురాతి మధురాలు. భూజాత సీతమ్మ సర్వ సస్యాల్ని ఇచ్చేటటువంటి తల్లి భూజాత. అంచేత ఈ మధురము ఆ సత్యము కలిసి మంచి సర్వ సస్యశ్యామలమైనటువంటి మధురానుభూతిని కలిగిస్తున్నాయి.
అయ్యా, రాజీ చేయాలనుకుంటే ఆర్బిట్రేటర్ గారిని చివర్లో తీసుకొస్తాం.
ఏమండి
గొడవ అయ్యాక రాజీకి వద్దు కానీ మీరు
ప్రపంచంలో ఏమండి ప్రపంచంలో ఏ అమ్మాయి అయినా ఎలాంటి వరుడు కావాలని అనుకుంటాడు? ఏ ఏ ఏ కన్యాదాత అయినా ఎలాంటి అబ్బాయికి మా అమ్మాయినిచ్చి చెయ్యాలని అనుకుంటాడంటే అతడు ధర్మజ్ఞుడై ఉండాలి, కృతజ్ఞుడై ఉండాలి, సత్యవాక్యం కలిగిన వాడై ఉండాలి.
వదిలేసేవాడిని అయితే అనుకోరు కదండి.
అంతేకాకుండా ఎప్పుడు అవసరమైతే అప్పుడు కోపాన్ని ప్రదర్శించేవాడే తప్ప మనస్సులో ఎంత మాత్రము కోపము లేని పరమ శాంత స్వరూపుడు అయి ఉండాలి. అప్పుడు మాత్రమే జీవన గమనం నడుస్తుంది. మా రామచంద్రుడికి ఈ లక్షణాలన్నీ పుష్కలంగా ఉన్నాయి అని లోకమంతా గుర్తించింది. మీరు గుర్తించకపోవడం మాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అలా గుర్తించటానికి చాలా కష్టపడాల్సి వచ్చిందండి.
అమ్మా.
ఎందుకంటే రాముడు అందరు మానవుల్లాగానే తల్లి గర్భంలోంచి పుట్టాడు. మరి మా సీతమ్మో అయోనిజ, అయోనిజ అయినటువంటి అమ్మాయికి ఎలా ఎటువంటి వాడినిచ్చి వివాహం చెయ్యాలి? పాపం తండ్రి గారు అయినటువంటి జనకుడు కూడా చాలా మనసులో మదన పడ్డాడు. తనకి స్వంత కుమార్తె అయినటువంటి ఊర్మిళకి వరుడెవరు అని వెతకడానికి ఆలోచన చేయలేదు. కానీ సీతమ్మకి భర్త ఎవరు దొరుకుతాడా అని చాలా ఆలోచన చేశాడు. అంతటి సద్గుణవతి, పతివ్రత, మహాభాగ, దేవమాయేన నిర్మిత అని ఆవిడ గురించి తండ్రి చెప్పాడు. ఏ తండ్రి తన కుమార్తె గురించి కన్యాదాన సమయంలో ఈ రకంగా అమ్మాయి సుగుణ విశేషాలు చెప్పడం ఉండదు. జనకుడంతటి వాడు మహా యోగి, జనకుడంటే రాజర్షి, రాజర్షి అయినటువంటి వాడు ఒకళ్ళ గురించి అలా పొగిడాడు అంటే ఎంత గొప్ప లక్షణాలు కలిగి ఉండాలి. కనుక పతివ్రత ముందరే ఆవిడ లక్షణాలు బట్టి చెప్పారు. మహాభాగ చాలా గొప్ప లక్షణాలు కలిగినటువంటిది, దేవమాయేన నిర్మిత అని చెప్పేసి భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా అన్నాడు. నాయనా నీకు భద్రమవుతుంది అన్నాడు. అంటే సీతాదేవిని వివాహం చేసుకోవడం వల్ల రాముడికి భద్రత వచ్చింది, లేకపోతే ఎలా ఉండేవాడు ఏమిటో పాపం.
ఎలా ఉండేవాడో చెప్పనా అమ్మా? అయ్యా ఎలా ఉండేవాడో చెప్తాను.
అయ్యా చెప్పండి.
మా లక్ష్మీదేవి పక్కన ఉంటే ఓ దద్దోజనాలు, బొబ్బట్లు, అరిసెలు, పులిహోర, గారెలు, బూరెలు, మణిహారాలు, బచ్చలు, పూసలు. ఒక్కసారి మా లక్ష్మీ అమ్మవారు వదిలిపెడితే పుట్టలో కూర్చొని ఏ వచ్చి ఎక్కడి నుంచి పాలిస్తుందా ఆ అని నోరు తెరిచి కూర్చుండేటువంటి వాడు మీ స్వామి.
అయ్యా అయ్యా, మీరు లక్ష్మీ లక్ష్మీ అంటున్నారు, సంపదలు అంటున్నారు, భోజన వ్యవహారాలు అన్నీ మాట్లాడారు, బాగానే ఉంది. కానీ మీరు కొంచెం ఆలోచించుకోండి, మీరు అంటున్న ఇంత చెప్తున్న ఈ మహాలక్ష్మి ఏం చేస్తోంది? మా స్వామి పాదసేవ చేస్తూ నిరంతరం తాను తరించానని చెబుతోంది.
అంతేకాదయ్యా, అయ్యా అయ్యా అయ్యా, ఆవిడ పాదసేవ చెయ్యడం ఎందుకు అంటే పాపం ఎప్పుడూ తను గుండెల మీద ఉండి తన్నుతూ ఉంటే ఆయనకేమన్నా కాళ్ళు నొప్పులు పెట్టాయేమో అని పాదసేవ చేసింది.
సంపదలన్నీ పరమాత్మకు లోబడి ఉంటాయని సందేశం ఇస్తోంది జగత్తుకి.
గుండెల్లో పెట్టుకున్నాడే తప్ప అదేమిటో చాలా మంది లక్ష్మీదేవిని పాదసేవ దగ్గరే ఆపేసుకుంటారు. ఆయన లక్ష్మీదేవి పాదసేవ చేశాడని చెప్పి మరి పోతనామాత్యుల వారే చెప్పారు. ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై నంసోత్తరి ఎంబుపై పాదాబ్జంబులపై కపోల తటిపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందబుట మీదైనా కరంబుంట మేల్గాదే రాజ్యము గీజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే అని బలిచక్రవర్తి చెప్పాడు. అంటే స్వామి మనం ఎందుకోగాని చిత్రాలు అట్లా వేసుకుంటాం, లక్ష్మీదేవి స్వామివారి పాదసేవనం చేసుకుంటుందని. వాస్తవానికి ఆయన కూడా ఆవిడ పాదసేవనం చేశారు.
మా స్వామి ఎప్పుడూ వైకుంఠంలో కదలకుండా ఉండే లక్షణం కలవాడు కాదు.
భార్యాభర్తల మధ్య కాదండి.
లోకానికి ఎప్పుడు కష్టం కలిగినా ఈయన పరిగెత్తుకు వెళ్ళిపోతాడు.
చెప్పేది
ఓసారి మత్స్యం అయ్యాడు, ఓసారి కూర్మం అయ్యాడు, ఓసారి వరాహం అయ్యాడు, ఓసారి నరసింహుడు అయ్యాడు. మాటి మాటికి వైకుంఠం నుంచి భూమికి, భూమి నుంచి వైకుంఠానికి, వైకుంఠం నుంచి భూమికి, భూమి నుంచి వైకుంఠానికి తిరిగితే అలసిపోయాడేమో అని అర్థం చేసుకుని లోక రక్షణ కోసం అలసిపోయిన భర్తకు పాదసేవ చేస్తోంది ఉత్తమురాలైన మీ అమ్మాయి.
అట్లా కాదు, అట్లా అట్లా అట్లా.
మీ అమ్మాయి మనస్సు మీకే తెలియకపోవడం మాకు ఆశ్చర్యంగా ఉంది.
ఇంకోటి ఏంటంటే భార్యాభర్తల మధ్య మనం దూరడం ఏమిటండి, ఎవరి కాళ్ళు ఎవరు పట్టుకుంటారన్న సంగతికి.
అయ్యా చెప్పేది వినండి.
అయ్యా
ఆయన యొక్క చిత్తవృత్తి అవతారంలో చూసి సందు దొరికితే గోపికల చుట్టూ తిరుగుతున్నాడు, కాళ్ళు పట్టుకోనైనా ఆపుదాము అని గట్టిగా పట్టుకోవడమే తప్ప అంతకంటే పెద్ద విశేషం ఏం లేదండి.
అయ్యా,
పట్టుకొని ఆపడానికి ప్రయత్నం అంతా. కాబట్టి అలా తిరగకుండా ఉండేవాడిని చూడండి.
గోపికల విషయంలో ఓపిక లేని మీకు అనుమానం ఉంది కానీ సీతమ్మకు ఏ సందేహము లేదు.
అయ్యా అన్ని సందేహాలు ఉన్నాయండి. తీసుకెళ్లి ఆఖరికి తులాభారంలో అక్కడ కూర్చోబెట్టి ఏడిపించి సత్యభామని అన్నీ చేస్తే చివరికి రుక్మిణిగా వచ్చి విడిపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అయ్యా,
మాకు అనుమానాలు ఉన్నాయి, స్వామి ఎక్కడెక్కడ పోతుంటాడో, ఎక్కడెక్కడ అలా వీధుల్లో పెట్టి అమ్మబడతాడో అని.
ఆయన భక్త సులభుడండి. భక్త సులభుడు అనే విషయం లోకానికి తెలియాలి కదా. చాలా మంది అది తెలియక సంపదలుంటే చాలు, సంపదలుంటే చాలు, సంపదలుంటే చాలు అనుకుంటుంటే, కాదయ్యా, నేను భక్త సులభుణ్ణి, నేను ధర్మాన్ని ప్రేమిస్తాను, నేను దైవాన్ని ప్రేమిస్తాను, నేను సత్యాన్ని ప్రేమిస్తాను. ఎక్కడ సత్యం ఉంటుందో, ఎక్కడ ధర్మం ఉంటుందో, ఎక్కడ దైవ ఆరాధన ఉంటుందో, ఎక్కడ మహనీయ తత్వం ఉంటుందో అక్కడ నేను ఉంటానని మా స్వామి ఎన్ని పర్యాయాలు రుజువు చేశాడో మర్చిపోతే ఎలాగా?
చెప్దాం, వారి ప్రశ్నకి సమాధానం చెప్దాం. అయ్యా మీరు మైక్ తీసుకోండి. తర్వాత.